తిరుపతి జిల్లా గూడూరు పట్టణంలో బుధవారం నాడు సీఎం గారి ప్రమాణ స్వీకారాన్ని పురస్కరించుకొని శాసనసభ్యులు పాశం సునీల్ కుమార్ గారి ఆధ్వర్యంలో TDP కార్యకర్తలు మరియు అభిమానులు సంబరాలు చేసుకున్నారు. పేదలకు అన్నదాన కార్యక్రమం చేపట్టారు. ఈ కార్యక్రమంలో TDP ముఖ్య నేతలు పాల్గొన్నారు.
మన ప్రియతమ నేత నారా చంద్రబాబు నాయుడు గారి ప్రమాణ స్వీకారం ఇది 5 ఏళ్ల కృషి.
క్లైమాక్స్ అది ఆయన మాట్లాడితే అదే లాస్ట్.
ఆనాడు జనాల్లో ఒక్క ఛాన్స్ అంటూ జనంలోకి వెళ్ళిపోయి పాపం ఒక్క అవకాశం ఇచ్చిన ప్రజలకు ఈ 5 ఏళ్లు పడ్డ కష్టాలు వారు ఈరోజు ఓటు రూపాన్ని చూపించిన పగ అంటే మాకున్నాడులే, నేను వస్తున్నాను, మీ అన్నున్నాడు అని చెప్పుకుంటూ జనాల్లోకి వెళ్ళి జనాల్ని మోసం చేశాడు.
మన భాష బాగాలేదేమో చూడడా. ఫోన్ చేసి అడిగా, ఏ పాస్లో ఎవరెవరికి ఇస్తున్నారంట. అదే నీకు ఇచ్చా. ఆయనకి ఫోన్ చేసి అడిగా అందరూ మనం ఇష్యూ చేసేది కాకపోయా.
కాబట్టి ఈరోజు జనాల్లో ఉన్నటువంటి జనానికి, నాయకత్వానికి, ఈ రోజున్న యువతకి, రాబోయే తరంలో అవ్వల తాతలకి ఎవరుంటే మన రాష్ట్రం బాగుపడుతుంది అనే దాంట్లో ఈరోజు ఓటమి వాళ్ళకి చెప్పబెట్టు.
అఖిల్ ఆడ బాల్ టీ కట్ పోసేద్దాం.
ఈరోజు జనాల్లో నిన్న నారా చంద్రబాబు నాయుడు గారు చెప్పారు, ఇది ఒక సునామీ, తెలుగుదేశం పార్టీ పెట్టిన చరిత్రలో ఆ రోజు కూడా మనకి ఇటువంటి విజయం రాలేదు. ఈ రోజు విజయం వచ్చిందంటే ఇది మనది కాదు, జనాల్లో ఉన్నటువంటి మన పైన నమ్మకం, ఈ నమ్మకాన్ని మనం నిలబెట్టుకోవాల్సిన అవసరం ఉందని చెప్పి ఆ పెద్ద ఆయన చెప్తుంటే కళ్ళల్లో నీళ్లు పడ్డాయి కొంతమందికి. అంటే ఒకసారి ఆయన్ని మోసం చేశాం, ఈ రాష్ట్రం అన్యాయం అయిపోయింది 5 ఏళ్ళు. ఈ 5 ఏళ్ళు కూడా పెద్ద ఆయన ఉంటే మన రాష్ట్రం ఏ విధంగా ఉండుంటది, మన పిల్లల భవిష్యత్తు ఎలా ఉంటుంది అనేది అందరూ కళ్ళు విప్పి ఆయన మాటలు ఆయన గుండెల్లోకి తీసుకోపోవడం జరిగింది.
ఇంకిచ్చేది లేదులే.
అటువంటి పెద్ద ఆయన ఈ 5 ఏళ్లలో మన రాష్ట్రాన్ని దేశంలోనే మొట్టమొదటి స్థానానికి తీసుకెళ్లాలని కోరుకుంటూ ఈ అవకాశాన్ని ఇచ్చిన పెద్దలు ధన్యవాదాలు.
ఇట్టు వాల్చాలా?
మన బీజేపీ, తెలుగుదేశం, జనసేన
వెనకాల నిలబడమ్మా.
అతను ముందుకు వస్తుందా వెనక్కి?
ఉప అభ్యర్థి సీఎంగా ప్రమాణ స్వీకారం చేసిన నారా చంద్రబాబు నాయుడు గారికి, అదేవిధంగా డిప్యూటీ సీఎంగా ప్రమాణ స్వీకారం చేసిన పవన్ కళ్యాణ్ గారికి, అదేవిధంగా ఈరోజు రాష్ట్ర మంత్రులుగా ప్రమాణ చేసిన మంత్రులకి, అదేవిధంగా గూడూరులో మంచి మెజార్టీతో గెలిపించిన మన పాశం సునీల్ కుమార్కి ఓట్లేసి గెలిపించిన ప్రజలందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
స్థాపన 1982 మార్చి 29 జరిగింది. 9 నెలల్లో నందమూరి తారక రామారావు ఆంధ్రప్రదేశ్ అంతా పర్యటించి అధికారాన్ని చేపట్టడం జరిగింది. చంద్రబాబు నాయుడు గారు 1995 అక్టోబర్లో ముఖ్యమంత్రిగా సమైక్య ఆంధ్రప్రదేశ్కు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయడం జరిగింది. అదేవిధంగా 1999లో కూడా మళ్ళా ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయడం జరిగింది.
ఆయన 2004 నుంచి 2014 వరకు కూడా ప్రతిపక్ష నాయకుడిగా ఉండడం జరిగింది. 2014లో నూతనంగా ఏర్పడిన నవ్య ఆంధ్రప్రదేశ్కు మొట్టమొదటి ముఖ్యమంత్రిగా ప్రజలు ఒక సీనియర్ వ్యక్తి ఉండాలా, ఆంధ్రప్రదేశ్ను అభివృద్ధి చేయాలా, అభివృద్ధి నడిపించే వ్యక్తులు కావాలని ఆలోచించి ఆశించి ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు చేసుకోవడం జరిగింది 2014లో.
మన నేను చేయలే,
2019 ఎన్నికలు వచ్చేటప్పటికే ఆంధ్రప్రదేశ్ను అభివృద్ధి చేస్తాను, ఒక్కసారి ఛాన్స్ ఉందని ఒక దుష్ట శక్తి ఆంధ్రప్రదేశ్లో ఒక్క ఛాన్స్ అని దాంతో ప్రవేశించి అవినీతి అక్రమ అరాచక పాలనకు నాంది పలికి ఆంధ్రప్రదేశ్ అధోగతి పాలు చేసిన ఏకైక ముఖ్యమంత్రి ఆంధ్రప్రదేశ్లో ఉన్నాడంటే జగన్మోహన్ రెడ్డి ఒక్కడే.
నేను లేను కదా ఊరికి, ఇంటి దగ్గర వచ్చా. సెట్ అయిపోయిందా? సెట్ అయిందా? మళ్ళీ సెట్ అయిందా అంటున్నా. ఉండు, మళ్ళీ తెద్దాం ఫోటోలు.
ఈరోజు ప్రజలు ఈ ఆంధ్రప్రదేశ్ను బాగుపరచాలా, ఆంధ్రప్రదేశ్ను ముందుకు తీసుకోవాలి, ఎన్డీఏ కూటమిని గెలిపించాలా అని ఆలోచించారు, ఆశించారు. వాళ్ళ ఆలోచనల్ని వాళ్ళ ఆశల్ని అమలు జరిపి ప్రతి వ్యక్తి కూడా తెలుగు ఎన్డీఏ కూటమికి ఓటేయాలని ఆశించి చంద్రబాబు నాయుడిని ముఖ్యమంత్రి చేసుకోవాలని ఆలోచించారు.
చలో ఫోన్
అదేవిధంగా మన గూడూరు నియోజకవర్గానికి ఎన్డీఏ అభ్యర్థిగా తెలుగుదేశం పార్టీ తరఫున పోటీ చేసినటువంటి పాశం సునీల్ కుమార్ గారు స్థానికుడు.
పల్లెల్లో అన్నా జనసేన కూడా పిలిచాను చంద్రన్న.
ఆయన విద్యార్థి దశ నుంచి కూడా కాలేజీలో చైర్మన్గా వ్యవహరించడం జరిగింది. ఆ తర్వాత 1995లో గూడూరు పురపాలక సంఘానికి జరిగిన ప్రత్యక్ష ఎన్నికల్లో మొట్టమొదటిసారిగా అత్యధిక మెజార్టీతో మున్సిపల్ చైర్మన్గా ఎన్నికవడం జరిగింది. అదేవిధంగా 2014లో శాసనసభ్యుడిగా ఎన్నికవడం జరిగింది. 2024లో జరిగిన శాసనసభ ఎన్నికల్లో ప్రజలందరూ ముఖ్యమంత్రిని చంద్రబాబుని చేయాలా, గూడూరు పట్టణ శాసనసభ్యుడిగా మన డాక్టర్ పాశం సునీల్ కుమార్ని గెలిపించాలని వాళ్ళు ఆశించి వాళ్ళ ఆలోచనల్ని అమలు జరిపి ఈరోజు మన యొక్క డాక్టర్ పాశం సునీల్ కుమార్ని 21,192 ఓట్లు అత్యధిక మెజార్టీతో గెలిపించడం జరిగింది.
మళ్ళీ మళ్ళీ పడతాను, లాంగ్ ఫ్రేమ్ పెడతాను. అదే ఫోన్ చేస్తాను.
స్థానికులు ఉండాలా, పట్టణ వాసులు ఉండాలని ఆలోచించి ఓట్లు గూడూరు పట్టణంలో 14,000 ఓట్లు పైచిలుకు ఓట్లతో విజయం సాధించడం జరిగింది. కాబట్టి మీరు ఏది ఆలోచించారో, ఏది ఆశించారో మీ ఆశలను వమ్ము చేయకుండా మీ అందరికీ నిరంతరం సేవ చేయాలా. ప్రజల యొక్క విజయమే ఈరోజు చంద్రబాబు నాయుడు గారి పాశం సునీల్ కుమార్. ఇది ప్రజా పాలన కోసం, ప్రజల కోసం, ప్రజలందరూ ఓట్లేసి గెలిపించారని తెలియజేస్తూ మీ అందరికీ పాదాభివందనం చేస్తూ ఈరోజు ముఖ్యమంత్రిగాను, మంత్రులుగాను, శాసనసభ్యులుగానున్న వారందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు.
నారా చంద్రబాబు నాయుడు గారు 11:27 ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసే శుభ సందర్భంలో ఇక్కడ మన గూడూరు టవర్ క్లాక్ సెంటర్ నందు మన తానంకి నానాజీ గారి ఆధ్వర్యంలో, అలాగే శీలం కిరణన్న, పట్టణ అధ్యక్షులు పులి శ్రీనివాస్ గారి ఆధ్వర్యంలో, అలాగే శివన్న అందరి ఆధ్వర్యంలో ఇక్కడ భారీ అన్నదాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు. ఈ రోజు రాష్ట్రంలో ఉన్న ప్రజలందరూ కూడా స్వేచ్ఛగా ఊపిరి పీల్చుకున్న రోజు ఈ రోజు. 5 సంవత్సరాలు ఎన్నో ఇబ్బందులు పడి ఈ రాక్షస పరిపాలనలో ప్రతి ఒక్కరు అన్ని వర్గాలను నిర్వీర్యం చేసి ఎంతో మంది ఎన్నో ఇబ్బందులు పడి ఈ రోజు అందరూ కూడా సుఖశాంతులతో అందరూ కూడా ఎంతో రాష్ట్రం మొత్తం మీద కూడా ఈ రోజు ఒక శుభదినం. అందరూ కూడా ఈ రోజు ఎక్కడా లేని విధంగా ఒక పండగ వాతావరణాన్ని క్రియేట్ చేసి అందరూ కూడా చాలా సంతోషదాయకంగా స్వీట్లు పంచుకోవడం, టపాసులు కాల్చుకోవడం. ఎందుకంటే ఈ 5 సంవత్సరాల్లో ఈ రాక్షస పరిపాలనలో ప్రతి ఒక్కరు కూడా అన్ని వర్గాలు కూడా నిర్వీర్యం అయిపోయాయి. ముఖ్యంగా మహిళలు కావచ్చు, యువత కావచ్చు, ప్రతి ఒక్కరు కూడా చాలా ఇబ్బందులు ఎదుర్కొన్నారు. ప్రతి ఒక్కరు ఓటు అనే ఒక ఆయుధాన్ని ఇతని మీద జగన్మోహన్ రెడ్డి మీద ఉపయోగించి అందరూ కూడా కనీ విని ఎరిగిన చరిత్రలో 165 సీట్లు అందరూ కూడా ఎప్పుడు ఎక్కడా లేని విధానంగా చరిత్రనే తిరగరాసినటువంటి వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే చంద్రబాబు నాయుడు గారు. అలాగే డిప్యూటీ సీఎం గా ఈ రోజు పవన్ కళ్యాణ్ కూడా ప్రమాణ స్వీకారం చేసే శుభ సందర్భంలో ఆయనకు కూడా మనం శుభాకాంక్షలు తెలుపుతూ మనకి అండదండగా మన చంద్రబాబు నాయుడికి ఆ రోజు జైల్లో ఉన్నప్పటి నుంచి కూడా ఆయనకి నీకు తోడుగా నేను ఉంటానని చెప్పి ఒక భరోసా ఇచ్చి ఈ రోజు రాష్ట్రం మొత్తం వాళ్ళిద్దరి వైపు చూసే విధానంగా పరిపాలన కొనసాగించారు. అలాగే మన గూడూరు నియోజకవర్గంలో 5 సంవత్సరాలు అధికారం లేకపోయినా ప్రజల పక్షాన నిలబడి ప్రజలకు కావాల్సిన అన్ని విధాలుగా అన్ని సహాయ సహకారాలు అందించినటువంటి వ్యక్తి మన SUNIL అన్న. అదేవిధంగా ఈ రోజు 22,000 ఓట్ల మెజారిటీతో గెలుపొందినటువంటి వ్యక్తి మన SUNIL అన్న. ఇంకా రాబోయే రోజుల్లో కూడా ప్రతి ఒక్కరికి కావాల్సిన సహాయ సహకారాలు అందరికి అందిస్తారని చెప్పి కూడా తెలియజేస్తూ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలకు ధన్యవాదాలు తెలుపుతున్నాను.
ముఖ్యంగా ఈరోజు రాష్ట్రంలో చాలా పండగ దినం. ఎందుకంటే గత 5 సంవత్సరాల నుంచి కూడా రాక్షస పాలన విముక్తయి ప్రజారంజక పాలనని ప్రజలే కోరుకున్నారు.
ఏలో
మన రాష్ట్ర ముఖ్యమంత్రిగా మన నారా చంద్రబాబు నాయుడు గారు 4వసారి ప్రమాణ స్వీకారం చేశారు. చాలా సంతోషం.
అయినా మీకు కాదు గొడుగు.
ఎందుకంటే గతంలో 2014 నుంచి 19 దాకా కూడా తెలుగుదేశం ప్రభుత్వ పరిపాలన, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం ఎలా ఉండింది, 2019 నుంచి కూడా 24 వరకు కూడా ప్రజలు అనుభవించిన కష్టాలకి ఈ రోజు ప్రజలందరూ కూడా ఆయన పక్క, మన చంద్రబాబు నాయుడు గారి పక్క నిలబడి ఇదంతా ప్రజా విజయం.
అది అదేం కాదు.
ఎందుకంటే మన రాష్ట్రంలో యువత, మహిళలు, అదేవిధంగా ప్రతి ఒక్క రంగం అందరూ కూడా చంద్రబాబు నాయుడు గారికి మా బాసటగా నిలిచారు. ఈ రోజు ఆయన ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేశారు. ఆయన గెలిచిన రోజు నుంచి కూడా అమరావతిలో పనుల్ని ఏ విధంగా శరవేగంగా చేయించారో అదే ఆయన ఫలితానికి నిదర్శనం. కాబట్టి మన రాష్ట్రానికి మంచి రోజులు వచ్చాయి. రాష్ట్ర భవిష్యత్తు, మన బిడ్డల భవిష్యత్తు కూడా మంచిగా ముందుకెళ్తుందని ఈ సందర్భంగా తెలియజేస్తూ, అదేవిధంగా మన గూడూరు నియోజకవర్గం నుంచి ఆయన అధికారంలో ఉన్న, ప్రతిపక్షంలో ఉన్నా కూడా ఏ రోజు కూడా ఇంట్లో ఉండకుండా జనాల మధ్య నిలిచిన నాయకుడు మన పాశం సునీల్ కుమార్ గారు.
ఇంకా ఇట్టే తిరిగి.
ఈ రోజు గూడూరు నియోజకవర్గ ప్రజలందరూ కూడా అందరూ ఆయనకి ఆశీర్వదించి ఆయనకి మంచి మెజార్టీతో మన గూడూరు నుంచి శాసనసభ్యులుగా ఆయన్ని గెలిపించినందుకు ప్రతి ఒక్కరికి నియోజకవర్గ ప్రజలకి పేరు పేరున నా ధన్యవాదాలు మా అందరి తరఫున కూడా, మహిళలందరి తరఫున. అదేవిధంగా మన గూడూరు నియోజకవర్గ అభివృద్ధి కూడా గతంలో 5 సంవత్సరాలు 2014 నుంచి కూడా 15 దాకా 19 దాకా కూడా ఏ విధంగా చేశారో మనం చూసాం. ఇక ఇప్పుడు రాబోయే 5 సంవత్సరాలు కూడా మన గూడూరుని మంచి అభివృద్ధి పనుల వైపు మన శాసనసభ్యులు డాక్టర్ పాశం సునీల్ కుమార్ గారు నడిపిస్తారని ఈ సందర్భంగా తెలియజేస్తూ, అదేవిధంగా ఈరోజు మన శాసనసభ్యులు డాక్టర్ పాశం సునీల్ కుమార్ గారి సూచనల మేరకు మన పట్టణ అధ్యక్షులు పులిం సీనన్న గారి ఆధ్వర్యంలో పెద్దలు తానంకి నానాజీ గారి సమక్షంలో ఈరోజు భారీ అన్నదాన కార్యక్రమం కూడా ఇక్కడ గూడూరు పట్టణంలో ఏర్పాటు చేయడం జరిగింది.
శ్రీదేవి అక్క అయిపోయినాక శ్రీదేవి అక్క చెప్పి నేను చెప్పాను.
ఇక్కడికి విచ్చేసినటువంటి ప్రతి ఒక్క తెలుగుదేశం పార్టీ నాయకులకు, జనసేన, బీజేపీ నాయకులకు, కార్యకర్తలకు, తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరికీ కూడా పేరు పేరున నమస్కారం.
తెలుగుదేశం అధ్యక్షులు పులి శ్రీనయ్య గారికి, అలాగే సీనియర్ తెలుగుదేశం నాయకుడు ఎన్నో పదవులు అలంకరించినటువంటి మా మిత్రులు శీలం కిరణ్ కుమార్ గారికి, అదేవిధంగా ఎక్స్ కౌన్సిలర్ మన శివకుమార్ గారికి, ఇక్కడికి వచ్చినటువంటి సోదరిమణులందరికీ, తెలుగుదేశం కార్యకర్తలకి, తెలుగుదేశం సభ్యులకి, తెలుగుదేశాన్ని గెలిపించినటువంటి గూడూరు పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలకి, పత్రికా విలేకరులకి ముందుగా నా వందనములు. ముఖ్యంగా ఈరోజు 5 కోట్ల ఆంధ్రప్రదేశ్ కోరికలు నెరవేర్చినటువంటి పండగ ఈరోజు సంక్రాంతి పండగ కన్నా అన్ని పండగల కన్నా మనకు మన 5 కోట్ల ప్రజల ఆనందానికి హద్దులు లేకుండా ఉన్నటువంటి పండగలో దీనికి ప్రధాన కారకుడు గూడూరు మా నియోజకవర్గం మా తమ్ముడు డాక్టర్ పాశం సునీల్ కుమార్ గారు ఈరోజు గూడూరులో అత్యధిక మెజార్టీతో గెలిచి పట్టణ ప్రజలందరికీ కిరణ్ కుమార్ గారు చెప్పినట్టు ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉంటూ అతను ఓడినా గెలిచినా గూడూరులోనే ఉండి పట్టణ ప్రజలకు సేవ చేశాడు.
నేను సంగం లీటర్ ఆపా, మళ్ళీ వస్తాను.
అది మీ వీళ్ళందరికీ తెలుసు కాబట్టి లాస్ట్ 5 సంవత్సరాలు అధికారంలో లేకపోయినా పార్టీ ఆఫీసును మెయింటైన్ చేస్తూ ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉండి పని చేశాడు కాబట్టి ఈరోజు బంపర్ మెజార్టీతో గెలిపించారు. ఈరోజు గూడూరు నియోజకవర్గ ప్రజలందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ ఈ అవకాశం కల్పించిన మీ అందరికీ పండగ శుభాకాంక్షలు తెలుపుకుంటూ, ముఖ్యంగా మన నారా చంద్రబాబు నాయుడు గారు, ఎన్డీఏకి మన పవన్ కళ్యాణ్ గారు, అదేవిధంగా బీజేపీ నాయకుడు మోడీ గారు, వీళ్ళందరూ కృషి ఫలించిందని చెప్పి ఈరోజు మన ప్రపంచ దేశాల్లో కూడా ఎంతో గొప్పగా చెప్పుకుంటున్నారు.
గొడుగు లేదే, గొడుగు.
వాళ్ళందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మా గూడూరు పట్టణ తెలుగుదేశం ప్రజలందరికీ నమస్కారాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.